Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, వల్లభనేని వంశీ దాదాపు ఫిబ్రవరి నుంచి కూడా అతను జైల్లోనే ఉన్నాడు. అయితే ఈ నేపథ్యంలో అతని- అతని హెల్త్ అంతా కూడా పూర్తిగా నాశనం అయిపోయిందని, అతనికి వింత జబ్బు వచ్చిందని, కోర్టులోనే పడిపోయాడని చెప్పేసి కూడా ఇలా రకరకాల వార్తలు అయితే ఆయన హెల్త్ గురించి అయితే వినిపిస్తున్నాయి సార్. అసలు ఏం జరిగింది వల్లభనేని వంశీకి? అండ్ ఇది ఇలా ఉంటే మళ్ళీ ఇంకో కేసు కూడా అతని మీద నమోదైంది. ఇప్పట్లో అతనికి అసలు బెయిలే వచ్చే అవకాశం లేదని కూడా చెప్తున్నారు. మరి ఏం జరుగుతుంది వల్లభనేని వంశీ విషయంలో?
ఇక వల్లభనేని వంశీ ఆరోగ్యం గురించి రోజుకొక వార్త వైరల్ అవుతుంది. నిన్న కోర్టులో పడిపోయాడు అతను, కళ్ళు తిరిగాయి అని ఒక వార్త వైరల్ అవుతుంది. అట్లాగే ఒక వీడియో వైరల్ అవుతుంది. ఆ వీడియోలో ఏంటంటే వల్లభనేని వంశీని పోలీసులు తీసుకెళ్తుంటే అతను ఆపకుండా, ఇన్సెసెంట్ కాప్ అంటారు, ఆ ఇన్సెసెంట్ కాప్ ఆపకుండా దగ్గు వస్తుంది. ఆ పోలీస్ అతను కూడా భయపడుతున్న విజువల్స్ పెట్టారు. చూడండి పోలీస్ రియాక్షన్ ఎలా ఉందో చూడండి అని కూడా పెట్టారు. అది కూడా వైరల్ అవుతుంది. అంటే వంశీకి కొంత తీవ్రమైన హెల్త్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. సో అతను ఫిబ్రవరి పదమూడవ తేదీ హైదరాబాద్లో అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. అప్పటి నుంచి దాదాపు మూడు నెలలు దాటేసింది. మూడు నెలలుగా జైల్లో ఉండడం అనేది అతని మీద బాగా ప్రభావితం చూపినట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఫిఫ్టీ ప్లస్ ఉన్న ఏజ్ గ్రూప్లో హెల్త్ ఇష్యూస్ ఉంటాయి వీళ్ళకి. కానీ బయట మనందరికి కూడా హెల్త్ ఇష్యూ హెల్త్ ఇష్యూస్ లేని వాళ్ళు ఎవరు ఉండరు. పార్టీ దాటిన వాళ్ళకి ఏదో ఒక రకంగా క్రానికల్గా హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. కానీ మనం ఏం చేస్తుంటాం, మేనేజ్ చేసుకుంటూ వెళ్తుంటాం. అంటే తగిన proper food, proper medicine, rest, ఒక మంచి అట్మాస్ఫియరు, వాటరు, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని మనం ఏదైనా అవసరమైతే హాస్పిటల్కి వెళ్ళి రావడం, ఇవన్నీ చూసుకుంటూ వెళ్తుంటాం. సో ఎప్పుడైతే జైలు పరిస్థితి ఏంటి, ఇతను జైల్లో సింగిల్గా పెట్టారు, అతనికి ప్రాపర్ ఫుడ్ ఉండదు, అక్కడ భయంకరమైన వేడి, సమ్మర్, ఇప్పుడు సమ్మర్ విజయవాడ డిస్టిక్ జైల్లో ఎలా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు. ఫ్యాన్ ఏదో తిరిగినట్టుగా ఉంటుంది కానీ గాలి రాదు. ఇటువంటి ఒక కండిషన్స్, దోమలు ఉంటాయి, సరిగా నిద్ర పట్టదు, వాటర్ అక్కడ ఉండే వాటర్ తాగాలి, ఆ వాటర్ ఎలా ఉంటుందో ఎవడికి తెలియదు, ఫుడ్ ఆ ఫుడ్ ఎలా ఉంటుందో చెప్పలేము. సో ఇటువంటి ఒక కాంటెక్స్ట్లో అతనికి ఈ జబ్బులు ఎక్కువైనాయి. ఆల్రెడీ అతనికి ఆస్మా ఉంది, ఇతర ఊపిరి సమస్య, అంటే లంగ్స్ సమ ఆస్మా అంటేనే ఊపిరితిత్తుల మీద ఎఫెక్ట్ అవుతుంది. తర్వాత ఇంకొన్ని బ్యాక్ పెయిన్ చాలా సివియర్గా ఉంది, అతను కింద పడుకోవాలని పరిస్థితి. ఇటువంటి కండిషన్లో అతనికి ప్రాపర్ ట్రీట్మెంట్, ఎందుకంటే ఈ ప్రభుత్వం అతన్ని వేధించదలుచుకుంది కాబట్టి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది దొరుకుతుందో లేదో తెలియదు. జైల్లో మామూలుగా అయితే ఈ స్థాయి వ్యక్తులు కానీ మామూలుగా అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తే డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి అక్కడ ఉన్న వార్డర్లకి, అక్కడ ఉన్న సూపరింటెండెంట్లకి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి వాళ్ళు ఒక వీలైనంత కంఫర్ట్స్, జైల్లో ఎంత వీలైతే అంత కంఫర్ట్స్ అనుభవిస్తారు. కానీ ఇక్కడ వీళ్ళు పొలిటికల్ ప్రిజనర్స్ కాబట్టి, రెండోది ఇప్పుడున్న ప్రభుత్వం number one target, number two target అంటే వంశీ అండ్ కొడాలి నాని అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే వీళ్ళిద్దరూ భువనేశ్వరి గారి గురించి చాలా దారుణమైన కామెంట్స్ వంశీ కానీ కొడాలి నాని చేశారు. అందువల్ల ప్రతి తెలుగుదేశం కార్యకర్త రక్తం ఉడికిపోతుంది, వీళ్ళిద్దరిని ఎందుకు ఇంకా సహిస్తూ ఉన్నారని తీవ్ర ఒత్తిడి వచ్చింది. అందుకని చంద్రబాబు ప్రభుత్వం ఇతన్ని అరెస్ట్ చేసింది. అతనేమో ఆరోగ్యం పేరుతో కొంత ఎస్కేప్ కాగలిగాడు, ఎందుకంటే అతనికి హార్ట్ ఇష్యూస్ ఉన్నాయి కొడాలి నానికి. సో బైపాస్ సర్జరీ ముంబైలో హార్ట్ ఇన్స్టిట్యూట్లో చేసుకున్నాడు రమాకాంత్ పాండే, డాక్టర్ రమాకాంత్ పాండే దగ్గర. తర్వాత ఇక్కడ వచ్చి ఏజ్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. కాబట్టి అతనికి ఇప్పుడు అరెస్ట్ చేయడానికి ఇబ్బంది కొంత, ఎందుకంటే కోర్టు అడ్డుకునే అవకాశం ఉంది. కానీ వంశీని అరెస్ట్ చేయగలిగారు, మూడు నెలలు సక్సెస్ఫుల్గా పెట్టుకోగలిగారు. సో అందువల్ల ఇప్పుడు అతనికి హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లం ఉంది, ఎందుకంటే అతనికి గవర్నమెంట్ వైద్యమే లభిస్తుంది తప్ప ప్రైవేటు వైద్యం లభించదు. నేను ఇక్కడ చాలాసార్లు చెప్తుంటాను, చంద్రబాబుకి జగన్కి ఉన్న తేడా, చంద్రబాబు పవర్లో ఉన్నా పవర్లో లేకపోయినా వ్యవస్థల్ని తన కంట్రోల్లో పెట్టుకోగలడు, వ్యవస్థల్ని మేనేజ్ చేయగలడు. దానికి తగినట్టుగా తన మనుషుల్ని కాపాడుకోవడంలో చంద్రబాబు చాలా అగ్రెసివ్గా ఉంటాడు. కానీ జగన్ వ్యవస్థల మీద పట్టు లేదు తనకి. దానివల్ల ఏ ఇప్పుడు లాయర్లను కూడా టాప్ లాయర్లను పెట్టడం అనేది కూడా జగన్ చేయట్లేదు. మా అంటే మనకు ఉండేదో ఎవరు లాయర్లు అక్కడ, ఆయన పేరేది మర్చిపోయినాను, పొన్నవోలు సుధాకర్ రెడ్డి వీళ్ళకి మహా లాయరు. అవతల చంద్రబాబు ఇప్పుడు కూడా ఏం చేస్తున్నాడు, చిన్న బెయిల్ అప్లికేషను ముందస్తు బెయిల్ వేస్తే కూడా సిద్ధార్థ లూథ్రాని రంగంలోకి దించుతున్నాడు. ఆయనకి ఐదు నెలల్లో రెండు కోట్ల ఎనభై ఆరు లక్షలు పే చేసింది గవర్నమెంట్. అంటే చంద్రబాబు చిన్న పామును కూడా పెద్ద కర్రతో కొట్టే ప్లాన్లో ఉంటే, జగన్ పెద్ద పామును కూడా చిన్న కర్రతో కొట్టే ప్లాన్లో రివర్స్లో ఉన్నాడు. అందుకని చంద్రబాబుకి జగన్కున్న కంపారిజన్ చూస్తే, అదే మనకి అచ్చెన్నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఆయన రమేష్ హాస్పిటల్లో పెట్టించగలిగాడు చంద్రబాబు చంద్రబాబు ఈ మన జగన్ ఏంటి, మూడు నెలలు అరెస్ట్ అయ్యి ఇతను బాధలు పడుతుంటే ఇతను ప్రైవేట్ హాస్పిటల్లో పెట్టించలేకపోయాడు. అంటే తనకి వ్యవస్థల్లో న్యాయ వ్యవస్థ కానీ మిగతా వ్యవస్థల్లో ఇతనికి జగన్కి పట్టులేదు. అందుకని వైసీపీ వాళ్ళు చాలా బాధలు పడుతున్నారు. మనకి పోసాని కృష్ణమురళి ఎట్లా బాధలు పడ్డాడో చూసాం. సో అట్లా ఇప్పుడు ఇతన్ని కూడా బాధలు పడాల్సిందే. ఎందుకంటే మరి నువ్వు తెలుగుదేశంలో రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశంలో చేరాడు, జూనియర్ ఎన్టీఆర్ సహకారంతో అతను వచ్చాడు. నిజానికి వంశీ మంచి ఎడ్యుకే చదువుకున్న వ్యక్తి యాక్చువల్గా. అతను అగ్రికల్చర్ యూనివర్సిటీలో తిరుపతిలో ఎంబీఎస్సి చేశాడు, మెడిసిన్. దాని తర్వాత ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్లో public policy in advance management చేశాడు. సో హైలీ ఎడ్యుకేటెడ్. రెండు మూడు సినిమాలు అంటే రెండు వేల తొమ్మిదిలో పున్నమి నాగ్ అనే సినిమా చేశాడు. తర్వాత అదుర్స్ రెండు వేల పదిలో జూనియర్ ఎన్టీఆర్తో చేశాడు. మూడో టచ్ చేసి చూడు రెండు వేల పద్దెనిమిదిలో మన తేజ రవితేజతో సినిమా చేశాడు. సో సినిమా ప్రొడ్యూసర్గా, వ్యాపార వ్యాపారవేత్తగా, మంచి చదువుకున్న వ్యక్తిగా అతనికి పేరుంది. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చాడు. రెండు వేల పద్నాలుగులో జూనియర్ ఎన్టీఆర్ సహకారంతో తెలుగుదేశంలో చేరి గన్నవరం నుంచి తన సమీప ప్రత్యర్థి దుత్తా శ్రీనివాస్ దుత్తా రామచంద్ర రావుతు మీద తొమ్మిది వేల ఐదు వందల నలభై ఎనిమిది ఓట్లతో గెలిచాడు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కూడా మళ్ళీ తెలుగుదేశంతో యార్లగడ్డ వెంకట్రావు వైసీపీ అతని మీద చాలా నామినల్గా ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లతో గెలిచాడు. దాని తర్వాత తెలుగుదేశానికి యాంటీగా జగన్కి దగ్గర అయ్యాడు. అక్కడి నుంచి చాలా దారుణమైన కామెంట్లు చేసి ఇతను తర్వాత ఎప్పుడో సారీ చెప్పాడు. అయితే అప్పటికే డ్యామేజ్ జరిగిపోయింది. చంద్రబాబు ఎంత దారుణంగా ఏడ్చాడో కూడా మనం చూసాం. సో అలాగా వంశీ చదువుకొని సినిమాలు తీసి నిర్మాతగా ఉండి అంతా ఉన్నా కూడా అతని బిహేవియర్ వల్ల అతనికి బ్యాడ్ నేమ్ దారుణంగా వచ్చింది. ఇప్పుడు మొత్తంగా అతని మీద ఐదు కేసులు ఆల్రెడీ ఉన్నాయి. ఒకటి మల్లపల్లి భూముల నష్టపరిహారానికి సంబంధించి ఇతనే తినేశాడని, తర్వాత ఆత్కూరులో ఎనిమిది ఎకరాలు కబ్జా చేశాడని, తర్వాత సత్యవర్ధన్ అనే తెలుగుదేశం అప్పట్లో తెలుగుదేశం ఆఫీసులో కంప్యూటర్ ఆపరేటర్ ఉన్న అతను కిడ్నాప్ చేశాడు, అతను ఎస్సీ ఎస్టీ, అందువల్ల ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు. తర్వాత టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసు. ఇప్పుడు ఈ ఐదు కేసుల్లో ఇతనికి ముందస్తు బెయిల్ కొన్నిట్లో వచ్చాయి, కొన్నిట్లో రెగ్యులర్ బెయిల్ వచ్చేసింది. అయితే నిజానికి రిలీజ్ అవ్వాలి, కానీ ఇప్పుడు ఏం చేశారు, మళ్ళీ ఒక షాక్ ఇచ్చారు ఇతనికి. అదేంటంటే మళ్ళీ కేసు పెట్టారు, బాపులపాడు ఫేక్ ఇండ్ల పట్టాలు ఇచ్చాడని చెప్పి ఇతన్ని హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఇప్పుడు పీటీ వారెంట్కి ఈరోజు వస్తుంది. పీటీ వారెంట్ కానీ ఇష్యూ చేస్తే, నేను చాలాసార్లు చెప్పాను, పీటీ వారెంట్ అంటే ప్రిజనర్ ఇన్ ట్రాన్సిషన్ వారెంట్. అంటే ఒకసారి ఒక కేసులో జైల్లో ఉన్న వ్యక్తిని మళ్ళీ పోలీసులు విచారించే దానికోసం ఇంకొక కేసులో పీటీ వారెంట్ వేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ అతను జైల్లో ఉన్నాడు కాబట్టి ప్రిజనర్ ఇన్ ట్రాన్సిషన్ ఉన్న ప్రిజనర్ని వీళ్ళు తీసుకుంటారు, వీళ్ళు అరెస్ట్ చూపిస్తారు. ఇప్పుడు దాంట్లో బెయిల్ వచ్చినా మళ్ళీ ఈ కేసులో ఉన్నాడు కాబట్టి బెయిల్ రాదు, మళ్ళీ జైల్లో ఉండాల్సిందే. అలా గతంలో వైసీపీ కూడా ఇదే టెక్నిక్స్ని పాటు ఎవరైనా అధికారంలో ఉంటే ఇదే పని చేస్తూ ఉంటారు. వాళ్ళని వేధించాలంటే మన దేశంలో Legal process is the punishment అంటారు. నీకు శిక్ష పడేది ఎప్పుడో కానీ ఈ లోపల నువ్వు అనుభవించాలి, జైళ్ళల్లో ఉండాలి. సంవత్సరాల తరబడి జైళ్ళల్లో ఉన్న వాళ్ళని చాలామందిని మనం చూసాం. అలాగా వల్లభనేని వంశీ ఇంకా జైల్లో ఉండే పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. అతని ఆరోగ్య పరిస్థితి బాగాలేదు. దానికి సంబంధించి కోర్టులు కూడా ఇతనికి వైద్యం అందించండి అంటున్నాయి, కానీ వీళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తారు. మొన్న కూడా మనం చూసాం, ఇతను వెళ్ళే టైం టైంకి డాక్టర్లు లేరు అక్కడ, వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు, మళ్ళీ ఎప్పుడో వచ్చారు, మళ్ళీ ఏవో టెస్టులు చేశారు, అది జరుగుతుంది. కానీ అతనికి సరైన పరిస్థితులు ఉన్నంత ఇప్పుడు ఆస్తమా అనే దానికి పర్మనెంట్ ట్రీట్మెంట్ ఏం లేదు ఇక్కడ. చేప మందు వేస్తారు ఎవ్రీ ఇయర్, ఇక్కడ మనం చూస్తుంటాం. సో దాన్ని మేనేజ్ చేసుకుంటారు వాళ్ళు. కొన్ని జబ్బులకి అదేదో ఆయన కేఎన్వై పతంజలి ఒక జోక్ వేస్తాడు అలోపతి మీద, అలోపతిలో జబ్బులకి పేర్లు ఉంటాయి కానీ మందులు ఉండవు అంటాడు. అలాగా కొన్ని జబ్బులకి అసలు పర్మనెంట్ సొల్యూషన్ అనేది అలోపతిలో ఏమి ఉండదు. దాన్ని మేనేజ్ చేసుకుంటే వెళ్తా.